Srikakulam మేత్రాసనం సేవ స్టూడియో వార్తావాహినికి స్వాగతం, సుస్వాగతం. నేను మీ పి ఉదయ్ కుమార్, పీలేవుడి విచారణ. ముందుగా ముఖ్యాంశాలు. జూన్ పంతొమ్మిదవ తారీఖున జనరల్ ఆడియన్స్లో పవిత్రాత్మ మనం ఏ విధంగా ప్రార్థన చేయాలో నేర్పిస్తుంది అన్న పోప్ ఫ్రాన్సిస్ గారు. జూన్ పదిహేను మరియు పదహారో తారీఖులలో మిషన్ అపీల్ కార్యక్రమంలో భాగంగా అమెరికాలోని కొలంబస్ మేత్రాసనంలో దివ్యబలి పూజను సమర్పించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. జూన్ పదహారవ తారీఖున తన దైవశాస్త్ర విద్యను Pontifical University of the Holy Cross నందు పూర్తి చేసుకున్న శ్రీకాకుళం మేత్రాసనానికి చెందిన బ్రదర్ ముల్లపూరి సేవియర్. జూన్ పంతొమ్మిదవ తారీఖున మిషన్ అప్పీల్ కార్యక్రమంలో భాగంగా అమెరికాలోని వీలింగ్ మరియు చార్ల్స్టన్ మేత్రాసనంను సందర్శించిన బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. జూన్ పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు కోయంబత్తూరులో నిధుల సమీకరణ శిక్షణ మరియు మెలకువలు కార్యక్రమంలో పాలుపంచుకున్న శ్రీకాకుళం మేత్రాసన గురువులు రెవరెండ్ ఫాదర్ మహేంద్ర మరియు రెవరెండ్ ఫాదర్ జాన్ పీటర్ గారు. చూస్తూనే ఉండండి మీ సేవ స్టూడియో.
శ్రీకాకుళం పట్టణ ప్రజలకు శుభవార్త. ఆహ్లాదకరమైన వాతావరణంలో అంతర్జాతీయ ప్రమాణాలతో సిబిఎస్ఈ ప్రతిపాదనతో అతి తక్కువ ఫీజుతో విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు, తల్లిదండ్రుల ఆకాంక్షలకు తగిన విధంగా ఉన్నతమైన ఆధునిక విద్యను అందించి మీ పిల్లల చిన్నారి మేధస్సును మెరుగులు దిద్దే ఏకైక పాఠశాల R C M Saint John's C B S E school, opposite Arts College Road, Srikakulam. మా పాఠశాల ప్రత్యేకతలు: అపారమైన అనుభవం, శిక్షణ పొందిన అధ్యాపకులచే విద్యాబోధన, ఆధునిక కంప్యూటర్ సైన్స్, మ్యాథ్స్ ల్యాబ్స్ మరియు లైబ్రరీ, విశాలమైన తరగతి గదులు, క్రీడా ప్రాంగణం, మినరల్ వాటర్ సౌకర్యం, సీసీటీవీ పర్యవేక్షణ, చిత్రకళ, నాట్యం, యోగా, చదరంగం, ఫుట్బాల్, వాలీబాల్, ఇండోర్ అవుట్డోర్ గేమ్లకు ప్రాధాన్యత. దూర ప్రాంత విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను నర్సరీ నుండి తొమ్మిదవ తరగతి వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించగలరు eight zero seven four nine zero double six seven nine, eight triple five zero nine three zero six eight. For more details contact us.
Welcome back. June పంతొమ్మిదవ తారీఖున జనరల్ ఆడియన్స్లో పవిత్రాత్మ మనం ఏ విధంగా ప్రార్థన చేయాలో నేర్పిస్తుంది అన్నారు పోప్ ఫ్రాన్సిస్ గారు. మనం తరచుగా జపించే ప్రార్థనలు పరిశుద్ధాత్మ ప్రేరితమని ఆయన తెలియజేశారు. మన ప్రార్థనలు పవిత్రాత్మ సహాయంతో పరలోకాన్ని చేరి దేవదూతల గానాలతో ఏకం అవుతాయి అని పోప్ గారు తెలియజేశారు.
Holy Spirit guides the people of God.
Mezzo di lui a Dio Padre.
Par lui votre action de grâce. Hermano.
Of this, the, the New Testament and the Psalms, which of a dead uh, a soldier.
Cette audience, nous chanterons le Notre
In allen Anliegen ihres lateinischer Sprache. Danach wird der Heilige Vater
Queridos hermanos y hermanas, en nuestra catequesis de hoy, compositor de una sinfonía de oración que ha sido donada a la Iglesia.
Emotions before God. May the Lord bless you all and protect you.
చూస్తూనే ఉండండి మీ సేవ స్టూడియో.
పార్వతీపురం పట్టణ ప్రాంతవాసులకు శుభవార్త. అతి తక్కువ ఫీజులతో ఉన్నతమైన విద్యను అందిస్తూ విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాట వేసే ఉన్నతమైన పాఠశాల Saint Peter's English Medium School, Parvathipuram పాత బస్టాండ్ దగ్గర, నియర్ ఫ్లైఓవర్ టు పాలకొండ. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను అడ్మిషన్స్ ప్రారంభమయ్యాయని తెలియజేయుటకు ఎంతో సంతోషిస్తున్నాము. మా పాఠశాల ప్రత్యేకతలు: వెల్ అడ్వాన్స్ డిజిటల్ తరగతి గదులు, విశాలమైన ఆట స్థలం, అత్యాధునిక computer lab, library, maths lab, science lab, ఇరవై నాలుగు గంటలు మెడికల్ వసతి, బస్ సౌకర్యం, మినరల్ వాటర్ ఫెసిలిటీ, నిరంతరం సీసీటీవీ పర్యవేక్షణతో పాటు మరిన్ని వసతులతో రూపుదిద్దుకున్న పాఠశాల.
అపార అనుభవం కలిగిన ఉపాధ్యాయుల బృందం కలిగి కేరళ సిస్టర్స్ ఆధ్వర్యంలో నడిపించబడుతున్న క్రమశిక్షణ కలిగిన విద్యా సంస్థ. విద్యార్థుల బంగారు భవిష్యత్తు తల్లిదండ్రుల ఆనందంలోనే ఉంది మా అంతిమ లక్ష్యం. త్వరపడండి, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి అడ్మిషన్స్ కోసం సంప్రదించండి. Eight five double zero four seven one zero seven zero seven three two seven nine zero seven one three eight.
Welcome back. June పదిహేను మరియు పదహారవ తారీఖులలో మిషన్ అపీల్ కార్యక్రమంలో భాగంగా అమెరికాలోని కొలంబస్ మేత్రాసనంలో దివ్యబలి పూజను సమర్పించారు బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు. ఈ దివ్యబలి పూజలో శ్రీకాకుళం మేత్రాసనం కోసం ప్రత్యేకంగా ప్రార్థన చేసినట్లు బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు తెలియజేశారు. శ్రీకాకుళం మేత్రాసన గురువులు కొలంబస్ మేత్రాసనంలో పనిచేయుటకు కావలసిన అనుమతులు కోరినట్టు బిషప్ గారు తెలియజేశారు. అక్కడ విచారణ గురువులకు మరియు ప్రజలకు బిషప్ గారు ధన్యవాదాలు తెలియజేశారు.
It's the crown of Jesus. Thank you. Crown of thorns.
June పదహారవ తారీఖున తన దైవశాస్త్ర విద్యను Pontifical University of the Holy Cross Rome నందు శ్రీకాకుళం మేత్రాసనానికి చెందిన బ్రదర్ ముల్లపూరి జేవియర్ పూర్తి చేసుకున్నారు. ఆయన తన డిగ్రీ పట్టాను యాజమాన్యం నుండి అందుకున్నారు. బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు బ్రదర్ ముల్లపూరి జేవియర్కు అభినందనలు తెలియజేశారు. తనకు శ్రీకాకుళం మేత్రాసనం నుంచి చదువుకోవటానికి అవకాశం ఇచ్చినందుకు బ్రదర్ ముల్లపూరి జేవియర్ బిషప్ గారికి ధన్యవాదాలు తెలియజేశారు.
జూన్ పంతొమ్మిదో తారీఖున మిషన్ అప్పీల్ కార్యక్రమంలో భాగంగా అమెరికాలోని వీలింగ్ మరియు చార్ల్స్టన్ మేత్రాసనంను బిషప్ రాయరాల విజయ్ కుమార్ గారు సందర్శించారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆయన ఆర్చ్ బిషప్ మార్క్ ఈ బెర్నాన్ గారితో సమావేశాన్ని నిర్వహించారు. శ్రీకాకుళం మేత్రాసన గురువులు చార్ల్స్టన్ మేత్రాసనంలో పనిచేయుటకు అవకాశాల నిమిత్తము ఆయన చర్చించినట్లు ఆయన తెలియజేశారు. వారి సహాయ సహకారాలను మేత్రాసనం నిమిత్తమై కోరినట్లు ఆయన తెలియజేశారు. జూన్ పద్దెనిమిది నుండి ఇరవై ఒకటి వరకు కోయంబత్తూరులో నిధుల సమీకరణ శిక్షణ మరియు మెలకువలు కార్యక్రమంలో శ్రీకాకుళం మేత్రాసన గురువులు రెవరెండ్ ఫాదర్ మహేంద్ర మరియు రెవరెండ్ ఫాదర్ జాన్ పీటర్ గారు పాలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పలు సేవా కార్యక్రమాలకు ఏ విధంగా నిధులు సమీకరించాలి అనే అంశంపై విపులీకరించినట్లు వారు తెలియజేశారు. ఈ కార్యక్రమము చాలా ఉపయోగకరంగా ఉంది అని అన్నారు. Thank you for watching Seva Studio. వచ్చే వారం మరిన్ని వార్తలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్డ్.